ఏయ్ అలేఖ్య చిట్టి పికిల్స్ కొందామా, ఇంకేంది దూల తీరిపోద్ది. ఇష్టం వచ్చినట్టు రేట్లు డిస్ప్లే చేయడం జరిగింది. అయితే ఇష్టం వచ్చినట్టు అలా పెంచుతూ ఊరుకుంటారు జనాలు, మామూలుగా కాదు వేసుకున్నారనమాట. అమ్మా తల్లి ఎంత రేట్లు పెట్టినవేందమ్మా అని చెప్పేసి ఒక ఆయన అయితే ఇలా దండం పెట్టి మెసేజ్ చేశాడు అనమాట. ఇంకేముంది, అస్సలుగా నోటి దులతను మామూలుగా అది ఇష్టం వచ్చినట్టు తిట్టేసింది అనమాట అలేఖ్య చిట్టి. తప్పు కదండి. సోమగడ్ వాయిస్కి స్వాగతం, సుస్వాగతం. Good morning everybody. ఎండలు బాగున్నాయి, దంచుకొడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. అప్పుడప్పుడు కొబ్బరి నీళ్ళు కూడా తాగుతూ ఉండండి ఎండకి, ఓకేనా? కూల్ డ్రింక్స్ తీసుకోండి, బట్ తక్కువ, సాధ్యమైనంత వరకు కూల్ వాటర్ని తాగడానికి ప్రయత్నం చేయండి. మరీ కూల్ కాదు, జస్ట్ నార్మల్ లైట్గా ఉండే కూల్ వాటర్ని తాగండి, ఓకేనా? ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదా. యా, అలేఖ్య చిట్టి పికిల్స్, అలేఖ్య చిట్టి పికిల్స్, అలేఖ్య చిట్టి పికిల్స్, ఎక్కడ చూసినా ఇదే పేరు ఈ మధ్య సోషల్ మీడియాలో దుమ్ము దుమారం అవుతుంది అనమాట కదా. అయితే ఏంటంటే అలేఖ్య చిట్టి పికిల్స్ పచ్చడి వ్యాపారం, ఈ పచ్చళ్ళన్నీ కూడా తయారు చేసేసి వెబ్ సిరీస్లో రేట్లు పెట్టేసి బిజినెస్ చేస్తున్నారనమాట. సోషల్ మీడియా వేదికగా చేసుకొని ఇలా బిజినెస్ చేస్తూ ఉన్నారనమాట. సో అయినా రెస్పాన్స్ బాగానే వచ్చింది. బట్ ఏంటంటే రేట్లు చాలా విపరీతంగా పెట్టినట్టు తెలుస్తుంది. అయితే ఒక కస్టమర్ ఏంటంటే ఇంతగాని రేట్లా అని చెప్పేసి జస్ట్ మెసేజ్ చేసిండు. ఇంకేం గోవిందా గోవిందా, ఏ జాతి ఇది ఇది ఒరే చెల్లె కొనలేని వాడివి, నీ పిల్లానికి బంగారం ఏం కొనిస్తావు, అది ఏం కొనిస్తావు, అది, ఆ, ఓ, ఊ, ఓ, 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 ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు నోటి దూరతో తిట్టేసిన అనమాట. తప్పే కదా, ఇక ఊరుకుంటారా? ఇక ఒక్కొక్కడైతే ఇక మామూలు కామెంట్లు కాదు, ఇక యాక్షన్కి రియాక్షన్ ఉండాలి రోయ్ అన్నట్టుగా అసలు సోషల్ మీడియాలో ఒక్కొక్కడైతే సారీ చెప్పాలి, లేదంటే మీ ముగ్గురులో ఒకరు అతనికి పెళ్లి చేసుకోవాలి, ఇదే జరిమానా అని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ పెడుతూ ఉన్నారనమాట. అయితే దీనిపై స్పందించినటువంటి జనాల్లో కూడా అలేఖ్య చిట్టి పికిల్స్ పై కూడా దుమ్ము దుమారంగా ఆట ఆడేసుకుంటున్నారనమాట. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందలు వేల మంది వేల వీడియోలు రిలీజ్ అవుతున్నాయన్నమాట. సో ఒక రకంగా చెప్పాలంటే అలేఖ్య చిట్టి నోటి దూల వల్ల ఇమేజ్ డ్యామేజ్ అయింది కదా. సో అందుకే ఏదైనా నోరు అనేది అదుపులో పెట్టుకోవాలి, దేనికైనా పాజిటివ్గా రెస్పాన్స్ అవ్వాలి. సార్ చివరికి ఇన్స్టా అకౌంట్లను, యూట్యూబ్ అకౌంట్లను కూడా మూసుకునే పరిస్థితి వాళ్ళకి ఎదురైందనమాట కదా. సో ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you so much వింటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోముగడ్ వాయిస్తో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు, నమస్తే, టాటా.